హాయ్ అండి. ఈరోజు ఉల్లికాడలు మష్రూమ్స్తో ఒక మంచి కర్రీ చేసుకుందామండి. చాలా బాగుంటుందండి. ఉల్లికాడల్లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. అలాగే మష్రూమ్స్లో కూడా. మష్రూమ్స్ని, ఉల్లికాడల్ని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టండి. నూనె వేడి చేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి బాగా వేగనిచ్చి కొంచెం పసుపు కూడా వేయండి. ఇప్పుడు మష్రూమ్స్ వేసి బాగా వేగనివ్వండి. తర్వాత ఉల్లికాడలు కూడా వేసి కొంచెం వేగనిచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలిసాక కొంచెం కొత్తిమీర, ఉప్పు, కారం, ధనియాల పౌడర్ వేసి బాగా కలిపి తగినన్ని నీళ్లు పోసి ఉడకపెట్టండి. అంతేనండి, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఉల్లికాడలు మష్రూమ్ కర్రీ రెడీ అండి. మీకు నచ్చిందా? కామెంట్ చేయండి. Viranvibes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.